మునుగోడు ఎమ్మెల్యే మంత్రి కోమటిరెడ్డి వెంకట్ రెడ్డి సోదరుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. తనకు మంత్రి పదవి వస్తుంటే జిల్లా నేతలు అడ్డుకుంటున్నారని చెప్పేసి కూడా కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే చేశారు. సీనియర్ నేత జానారెడ్డి ధృతరాష్ట్రుడి పాత్ర పోషిస్తున్నారని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. తనకు మంత్రి పదవి రాకుండా అధిష్టానం అధిష్టానాన్ని అడ్డుకుంటుండ్రు జానారెడ్డి అని చెప్పేసి కూడా రాజగోపాల్ రెడ్డి అయితే సంచలన వ్యాఖ్యలు చేశారు. జిల్లాకు నాకు మంత్రి పదవి వస్తుంటే జానారెడ్డి అధిష్టానంతో మాట్లాడి నాకు మంత్రి పదవి రాకుండా చేస్తున్నారని చెప్పేసి కూడా పరోక్షంగా జానారెడ్డిని అయితే విమర్శించారు. తనకు మంత్రి పదవి వస్తే మీకేంటి ఇబ్బంది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా రాజగోపాల్ రెడ్డి చెప్పారు. అలాగే ఒకే కుటుంబంలో ఇద్దరికి మంత్రి పదవులు వస్తే తప్పేంటని చెప్పేసి కూడా అన్నారు. సమర్థత ఉన్న నేతలకైతే మంత్రి పదవులు ఇవ్వాల్సిందే కదా, నేను సమర్థున్నే, అందుకే నాకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా అధిష్టానం నిర్ణయించింది. కానీ రాష్ట్రానికి చెందిన కొందరు నేతలు అయితే అడ్డుకుంటున్నారు. ముఖ్యంగా జానారెడ్డి దీన్ని అడ్డుకుంటున్నట్లయితే రాజగోపాల్ రెడ్డి అయితే వ్యాఖ్యలు చేశారు. మనం చూసుకోవచ్చు, తెలంగాణ మంత్రివర్గ విస్తరణ జరుగుతుందని చెప్పేసి కూడా గత కొద్ది కాలంగా ప్రచారం జరిగింది. ఏప్రిల్ మూడవ తేదీన మంత్రివర్గ సంబంధించి కూడా కొత్త మంత్రులు ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పేసి కూడా అప్పట్లో వార్తలు వచ్చాయి. కొత్తగా మంత్రులు అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కావచ్చు, అలాగే గడ్డం వివేక్ కావచ్చు, వాకిటి శ్రీహరి కావచ్చు, బోధన ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి కావచ్చు, వీరికి మంత్రి పదవులు దాదాపు ఖరారైనట్లయితే అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే సడన్గా మరోసారి ఆ మంత్రివర్గ విస్తరణ అయితే వాయిదా వేశారు. అయితే ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి కూడా ఎవరికి కూడా మంత్రి పదవి లేకపోవడంతో ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి కూడా ఎవరికి మంత్రి పదవి లేకపోవడంతో అయితే జానారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి కూడా ఎవరికన్నా మంత్రి పదవి ఇవ్వాలని చెప్పేసి కూడా అధిష్టానానికి లేఖ రాశారు. అలాగే పలువురు అంటే ఎస్టీలకు సంబంధించి కూడా తమకు ప్రాధాన్యత కల్పించాలని ఎస్టీలు, అలాగే మైనార్టీలకు ప్రాధాన్యత కల్పించాలని మైనార్టీలు, ఎవరి స్థాయిలో వారు ఎమ్మెల్యేలు కూడా ఢిల్లీ వెళ్ళి లాబింగ్ చేశారు. ఈ నేపథ్యంలో ఎవరికి ఇస్తే ఎవరు నొచ్చుకుంటారన్న నేపథ్యంలో అయితే మంత్రివర్గ విస్తరణ అయితే అధిష్టానం మరోసారి వాయిదా వేసింది. ఈ నేపథ్యంలోనే రాజగోపాల్ రెడ్డి ఈ వ్యాఖ్యలు అయితే చేశారు. మనం చూసుకోవచ్చు, రాజగోపాల్ రెడ్డి మంత్రివర్గ విస్తరణ విస్తరిస్తారన్న ఒక సమాచారం రావడంతో అయితే రాజగోపాల్ రెడ్డి అప్పట్లో మీడియాతో మాట్లాడారు. తనకు హోంమంత్రి హోంమంత్రి ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా ఆయన అప్పట్లో అన్నారు. ఈ నేపథ్యంలో మంత్రివర్గ విస్తరణ వాయిదా పడడం, తాజాగా ఆయన జానారెడ్డి మీద కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం కూడా పార్టీలో చర్చనీయాంశంగా మారింది. మనం చూసుకున్నట్లయితే ఇది క్రమశిక్షణ రాహిత్యం కిందికి వస్తుందని చెప్పేసి కూడా కొందరు వాదిస్తున్నారు. ఎందుకంటే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నను క్రమశిక్షణ రాహిత్యం కింద అయితే సస్పెండ్ చేశారు. మళ్ళీ రాజగోపాల్ రెడ్డి ఎందుకు సస్పెండ్ చేయరని చెప్పేసి కూడా చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రాజగోపాల్ రెడ్డిపై ఏదేమైనప్పటికీ కూడా రాజగోపాల్ రెడ్డి జానారెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే పార్టీలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.